హృదయపూర్వక వందనాలు. Praise Lord. గడిచినటువంటి దినము మనందరము కలిసి ప్రభు సన్నిధిలో గడిపాము. ఆదివారం ప్రభు కృపను బట్టి ఆయన మనల్ని ఆయన వాక్యం ద్వారా మనల్ని తృప్తిపరిచారు, మన ప్రతి అవసరం తీర్చారు, మన ప్రతి ప్రార్థన ప్రభు విన్నారు. మరొక తరుణంలో మరి ఈరోజు సోమవారం సాయంకాల సమయమందు మనమంతా కలిసి దేవుని వాక్యాన్ని మరొకసారి ఈ సాయంకాలం ధ్యానించుటకు ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవా దేవుని స్తుతిస్తున్నాను, ప్రభువుని గణపరుస్తున్నాను. అందరూ మరి ప్రభువునందు సంతోషంగా ఉన్నారని, దేవుని వాక్యాన్ని వినుటకు మీరు ఆసక్తి చూపుతున్నారని, ఈ వాక్యం వినుట ద్వారా మీ విశ్వాసం బలపడుతుందని, మీ జీవితంలో దేవుడు అనేకమైనటువంటి మేలులు చేస్తారని, చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయంకాల సమయమందు మనందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుని వాక్యము ధ్యానించడం ద్వారా ఆయన యొక్క ఆలోచన మనకు దొరుకుతుంది, ఆయన యొక్క జ్ఞానం మనకు దొరుకుతుంది. అంతేకాదు ఆయన నడిపింపు మన జీవితంలో ఉంటుంది. కాబట్టి ప్రభు వాక్యాన్ని విని మనం ఆత్మీయంగా బలపడదాం. ఆత్మీయంగా మనం బలపడినప్పుడు మన ఆలోచనలకు దేవుని జ్ఞానము, నిరీక్షణ దొరుకుతుంది. Praise God. మరి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసి మన వాక్య భాగంలోనికి వెళ్దాం. Praise God. ఆది కాండము నాలుగో అధ్యాయం ఈరోజు మనం ధ్యానించిపోతున్నాము. కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసి ఆ తర్వాత వాక్య భాగంలోనికి వెళ్దాం. Praise God. ఆశ్చర్యకరుడా, ఈ సాయంకాల సమయమందు మేము అంతా కలిసి నీ వాక్యము ధ్యానించుటకు, నీ వాక్యము ఎత్తిపట్టుటకు, నీ వాక్యంలో ఉన్నటువంటి కృపను పొందుకొనుటకు మీరు మాకు సహాయము చేయండి. మా అందరితో మీరు మాట్లాడండి, మమ్మల్ని మీరు నడిపించండి. ఈ సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ సమయం మీది. పరిశుద్ధాత్ముడా, మీరు అధ్యక్షత వహించండి. మా అందరితో మీరు మాట్లాడండి. మా వెలితిని మీరు పూడ్చండి, మా అవసరతలు మీరు తీర్చండి, మమ్మల్ని బలపరిచి మా మా ఆత్మీయ అవసరతలు మీరు తీర్చాలని, మా ఆర్థిక అవసరతలు మీరు తీర్చాలని, మా ఆరోగ్య అవసరతలు మీరు తీర్చాలని, మా క్షేమము మీరు అయా మమ్మల్ని క్షేమంగా కాపాడాలని, ప్రతి అపవాది అగ్ని బాణమును మేము కూల్చివేసే సామర్థ్యాన్ని మీరు మాకు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో ఈ లైవ్లో ఒక అనేకులు మీరు వీక్షించుటకు వారిని మీరు సిద్ధపరచమని, వారందరినీ కూడా ఈ సాయంకాల సమయం అందు పాలిభాగస్తులను చేయమని వాక్య భాగము ఈ యొక్క వాక్య ధ్యానంలో వారందరినీ కూడా మీరు నడిపించి నీ ఉన్నతమైనటువంటి నీ ఉన్నతమైనటువంటి ఉద్దేశములు మాకు బయలుపరిచి మాతో మాట్లాడి బలపరచమని, మమ్మల్ని ధైర్యపరిచి అభిషేకించమని, నీ ఆత్మీయ జ్ఞానం మేము పొందుకునే భాగ్యం మాకు దయచేయమని, మా వెలితిని మీరు పూడ్చమని, పరిశుద్ధాత్ముడ మాకు సహాయం చేయమని, ప్రతి అవసరకర తీర్చమని యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి నా ప్రియ మిత్రులందరూ కూడా మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Welcome to God's Kingdom. ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి నా ప్రియ మిత్రులందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని బహుబలంగా దీవించాలని, మీ ప్రతి ప్రార్థన అవసరత ఆయన తీర్చాలని, మీ జీవితాల్లో గొప్ప వెలుగును, గొప్ప నిరీక్షణతో కూడినటువంటి విశ్వాసపు మరి జ్ఞానము దేవుడు మీ అందరికీ దయచేయాలని ఈ వాక్యము, ఈ వాక్య ధ్యానం ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి ఈ సాయంకాల సమయం ఈవినింగ్ బైబిల్ స్టడీ మనం ఆది కాండము నాలుగో అధ్యాయం నుండి మనం వాక్య ధ్యానము చేయబోతున్నాం. మీరందరూ కూడా ఈ వాక్యాన్ని శ్రద్ధతో వినాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. Praise God. ఆది కాండము నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. Praise God. So ఈ మొదటి రెండు వచనాలలో ఆ మనం గ్రహించాల్సినటువంటి దేవుని మాట ఏంటి అని అంటే, ఆదాము హవ్వ జతపరచబడ్డారు దేవుని ద్వారా. వారిద్దరూ ఒకటయ్యారు. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో కాబట్టి వారిద్దరూ ఇక మీదట ఇద్దరు కాక, క్షమించండి, యా వారిద్దరూ ఇక మీదట ఇద్దరు కాక వేరు వేరుగా కాక ఒకే శరీరం అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి వారిద్దరూ వివాహం అయింది, ఒకటయ్యారు. వారి మనసులు, వారి ఆలోచనలు, వారి శరీరము కూడా కలవగా వారికి మొట్టమొదటిగా దేవుడిచ్చినటువంటి గర్భఫలం అయినటువంటి ఆ వ్యక్తి పేరు కయీను. రెండవ కుమారుడు కూడా మరి వారి వారి ఇరువురికి దేవుడు ఇచ్చారు, గర్భఫలం ఇచ్చారు. ఆ రెండవ వ్యక్తి పేరు హేబేలు. సో ఆదాముకి మొట్టమొదటిగా దేవుడు ఇచ్చినటువంటి గర్భఫలం కయీను, రెండవ వ్యక్తి హేబేలు. సో వీరిద్దరూ అన్నదమ్ములు. మొదటి అన్నయ్యగా ఇక్కడ కయీను ఉన్నాడు, తమ్ముడుగా హేబేలు ఉన్నాడు. Praise God. So వీళ్ళిద్దరూ వీరిద్దరికి రెండు రకాలైనటువంటి వృత్తులు ఉన్నాయి. అంటే రెండు వేరే వేరే వ్యాపారాలు చేస్తున్నారు. ఒక వ్యక్తి ఏమో భూమిని సేద్యపరచు భూమిని సేద్యపరుస్తున్నాడు, అంటే ఫార్మర్. ఇంకొక వ్యక్తి ఏమో గొర్రెలను కాస్తున్నాడు. సో ఇద్దరికి ఇద్దరు ప్రొఫెషన్స్ వేరు. Praise God. మరి వాళ్ళు ఎందుకని ఆ ప్రొఫెషన్ ఎంచుకున్నారనే సంగతి ఇక్కడ ఏమి వివరంగా రాయబడలేదు. కానీ బహుశా దేవుడు ఉద్దేశం అయి ఉండొచ్చు, దేవుడు వాళ్ళకి ఆ జ్ఞానం ఇచ్చి ఉండొచ్చు. ఒకళ్ళు బూది భూమిని సేద్యపరచాలని, ఒకళ్ళేమో గొర్రెల్ని కాయాలని దేవుడు వాళ్ళకి జ్ఞానం ఇచ్చి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు రెండు ప్రొఫెషన్స్ని ఇద్దరు అనుకున్నారు, ఇద్దరు అన్నదమ్ములు. సో వీళ్ళిద్దరు ప్రొఫెషన్లో వీరు ఎన్నుకున్నటువంటి ప్రొఫెషన్లో వారు వారు ఒక ఒకళ్ళేమో భూమిని సేద్యపరుస్తున్నారు, ఇంకొకళ్ళేమో గొర్రెలు కాస్తున్నారు. అయితే ఒకరోజు వీళ్ళిద్దరూ ఒక ఆశ్చర్యమైనటువంటి ఒక పని చేశారు. ఓకే, అదేంటి అని అంటే మూడవ వచనం, కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. Praise God. So చూడండి, ఇద్దరు వ్యాపారస్తులు, ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇద్దరు సంపాదనలో పడ్డారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా సంపాదనలో ఉన్నారు. అయితే మొదటివాడు అన్న అయినటువంటి కయీను ఏం చేస్తున్నాడు అని అంటే, తాను పండించినటువంటి భూమి పంటలో నుండి కొంత ఏం తీసుకొచ్చాడట, దేవుడికి అర్పణగా తీసుకొచ్చాడట. నెంబర్ వన్, కొంత తీసుకొచ్చాడని రాస్తుంది. రెండవది రెండవది హేబేలు కూడా ఏం చేశాడట, అతను కూడా అర్పణ తీసుకొచ్చాడు. అయితే అతని అర్పణ ఎలా ఉంది? హేబేలు తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. సో ఇక్కడ ఒక మాట మనం ధ్యానిద్దాం. అదేంటి అని అంటే, అసలు వీళ్ళిద్దరికీ అర్పణ తీసుకురావాలని ఎవరు చెప్పారు? దేవుడు ఎప్పుడు కూడా ఆదికాండము మొదటి అధ్యాయంలో కానీ, రెండవ అధ్యాయంలో కానీ, మూడో అధ్యాయంలో కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా మొదటిది నాదని, లేదా మొదటిది అర్పణ నాదని, మిమ్మల్ని దీ మీ మీరు దీవించబడినప్పుడు మీ కొంత తీసుకొచ్చి నాకు అర్పణగా ఇవ్వాలని ఎక్కడ కూడా బైబిల్లో ఎక్కడ రాసలేదు. మనం చదువుకున్నటువంటి మూడు అధ్యాయాల్లో కూడా ఎక్కడ దేవునికి అర్పణ ఇవ్వాలనే సంగతి అసలు ఎక్కడ కూడా రాసలేదు. మరి ఎక్కడ రాయబడకపోయినా బహుశా తండ్రి చెప్పాడు అనుకుంటే తండ్రికి కూడా తండ్రి చెప్పాడు అలా చేయాలనే సంగతి తండ్రి కూడా ఎక్కడ ఇక్కడెక్కడ బైబిల్లో కూడా రాసలేదు. మరి ఎలా వీళ్ళిద్దరూ దేవునికి మొదటి అర్పణ ఇవ్వాలని వాళ్ళకి ఎందుకని ఆలోచన వచ్చింది? ఒకసారి ఆలోచిద్దాం. కయీను భూమి పంటలో కొంత తీసుకొచ్చాడు. హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టినటువంటి వాటిలో క్రొవ్విన వాటిని తీసుకొచ్చాడు. సో ఇద్దరు వ్యక్తులు కూడా రెండు రకాలైనటువంటి అర్పణలు తీసుకొచ్చారు దేవుడి దగ్గరికి. నా క్వశ్చన్ ఏంటి అని అంటే, నా ఆలోచన ఏంటి అని అంటే, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, వీళ్ళకి అర్పణ తీసుకురమ్మని ఎవరు చెప్పారు? మనం చదివినటువంటి ఆదికాండం మొదటి మూడు అధ్యాయాలలో అర్పణ తీసుకురమ్మని, దేవునికి బలిగా ఇమ్మని, లేదా దేవునికి కానుక ఇమ్మని, దేవునికి అర్పణ తీసుకురమ్మని వీళ్ళిద్దరికీ ఎవరూ కూడా చెప్పలేదు. మరి ఎవరూ చెప్పకుండా వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారనేటువంటిది ప్రశ్న. Praise God. నేనేమనుకుంటున్నానంటే, దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఆదాంతో దేవుడు ఒక మాట చెప్పాడు. మూడో అధ్యాయంలో చూద్దాం ఒకసారి.
ఆదాముతో దేవుడు ఒక మాట చెప్పాడు మూడో అధ్యాయంలో. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. కాబట్టి ఒకవేళ కాబట్టి అతడు ఆ క్షమించండి, ఈ ఇక్కడ ఇరవై రెండు కాకుండా పదిహేడు వచ్చిన చదువుదాం ఒకసారి. పదిహేడు వచ్చిన చదువుదాం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట తినవద్దని నేను నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడింది. ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. Praise God. So ఇక్కడ చూడండి, ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఆదాముతో దేవుడు చెప్పాడు ఏంటి అని అంటే, నువ్వు నేను వద్దన్నటువంటి పని చేసావు కాబట్టి నీ నిమిత్తము సమృద్ధిగా ఉన్నటువంటి ఈ నేల, ఫలించేటువంటి ఈ నేల శపితమైపోయింది, అంటే శపించబడింది. సో శపించబడింది కాబట్టి ఇక మీదట అది ముండ్ల పొదలను గచ్చ పొదలను మొలిపిస్తుంది. సో ఆ ముండ్ల పొదలను గచ్చ పొదలను పీకేసి నువ్వు బాగా ఆ భూమిని సేద్యపరిచి నీ చెమటను రక్తముగా మార్చి అప్పుడు నీ నీ ముఖపు చెమట కార్చి ఆహారం తింటావు. అంటే భూమిలో నుంచి పంట తీసుకునే ముందు ఆ భూమి మీద ఉన్నటువంటి ఆ గచ్చ పొదలను, అలాగే రెండోది ఏంటి, ముండ్ల తుప్పలను నువ్వేం చేస్తావట, మొద మొట్టమొదటిగా దాన్ని పీకేస్తావు. కారణం ఏంటి అని అంటే ఆ భూమి శపించబడింది. సో ముండ్ల పొదలను గచ్చ పొదలను నువ్వు మొదట పెకలించి వేసి ఆ తర్వాత భూమిని సేద్యపరిస్తే తప్ప, ఆ భూమిని సేద్యపరిచే క్రమంలో నీ చెమట ఓర్చి అప్పుడు నువ్వు నీ ఆ పంటను తింటావని దేవుడు చెప్పాడు. సో ఇక్కడ ఏం కనబడుతుంది ఏంటంటే కొంచెం కష్టము, నష్టము, శ్రమ ఎన్ని కనపడుతున్నాయి. ఆదాము చేయాల్సినటువంటి పనిలో చాలా శ్రమ కనపడుతుంది. సో కాబట్టి నేను అనుకోవటం ఏంటి అంటే, దేవుడు ఆత్మ నాకు బయలుపరిచింది ఏంటి అని అంటే, మన క్వశ్చన్ ఒకటే, మనం దేని గురించి విశ్లేషణ చేస్తున్నామంటే అసలు కయీను హేబేలు దేవునికి అర్పణ ఎందుకు తీసుకొచ్చారు, అది మనం ధ్యానిస్తున్నాం ఇక్కడ. కయీను తన భూమి పంటలో కొంత అర్పణగా తీసుకొచ్చాడు. హేబేలు తాను మేపుతున్నటువంటి ఆ గొర్రెలలో తొలుచూలుగా పుట్టినటువంటి వాటిలో కొంత, కొంత కాదు, క్రొవ్విన వాటిని తీసుకొచ్చారంట. సో ఎందుకు వీళ్ళు ఈ అర్పణ తీసుకొచ్చారు? దేవుడు ఎక్కడ కూడా వాళ్ళు తీసుకురామని చెప్పలేదు. దేవుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దేవుడు వాళ్ళని అర్పణ తీసుకురామని చెప్పలేదు. దేవుడు వాళ్ళని అడగను లేదు, ఎలాంటి ఆజ్ఞలు కూడా చెప్పలేదు, ఆజ్ఞలు కూడా లేవు. దశంభాగం ఇవ్వమని, కానిక ఇవ్వమనో, అర్పణ ప్రథమఫలం తీసుకురామనో ఇలాంటివి ఏమీ చెప్పకుండా కూడా వీళ్ళిద్దరూ అన్నదమ్ములు ఎందుకని అర్పణ తీసుకొచ్చారనేదే మనం ఇక్కడ విశ్లేషణ చేస్తున్నాం.
సో మనం ఇందాక చదువుకున్నట్టుగా ఆదాముతో దేవుడు నేల శపించబడింది, ఇక మీదట అది ముండ్ల పొదలను గచ్చ పొదలను మొలిపించును, ఆ నువ్వు నీ చెమటను రక్తముగా మారుస్తావు, అప్పుడే నువ్వు నీ ఆ భూమిలో పంటను తింటావు తప్ప ఈజీగా నీకేమి దొరకవు అని చెప్పేసి దేవుడు చెప్పేశాడు. అంటే ఆ భూమి మీద మొట్టమొదటిగా ఉన్నటువంటి ముండ్ల పొదను గచ్చ పొదలు పీకి అవతల పడేసి ఆ తర్వాత ఆ తర్వాత నువ్వు సేద్యము చేసి దాని మీద పంటను పండించి అప్పుడు నువ్వు తినాలని దేవుడు చెప్తున్నాడు. సో కాబట్టి ఈ ఆదాము చేస్తున్నటువంటి ఈ బిజినెస్ని బహుశా అన్నదమ్ములు ఇద్దరు కూడా గ్రహించారు. అన్నదమ్ములు ఇద్దరు గ్రహించి అన్నదమ్ములు ఇద్దరు గ్రహించి వాళ్ళు ఏమనుకుని ఉండొచ్చు అంటే, ఈరోజు మన చేతిలోకి ఈ ఆశీర్వాదం వచ్చింది, ఈరోజు మన చేతిలోకి ఈ పంట వచ్చింది, దేవుడు నేలను శపించాడు, అది ఏమి మొల ముళ్ళ పొదలు గచ్చ పొదలు మొలిపిస్తని చెప్పాడు, ఆ తర్వాత నువ్వు చెమటోడ్చి పంట తినాలని చెప్పాడు, మన తండ్రితో చెప్పాడు. అయితే ఈరోజు మన చేతికి భూమిని సేద్యపరచగా కొంత పంట వచ్చింది. అలాగే గొర్రెలను తొలిచూలులో కొన్ని దీవెనకరంగా మల్టిప్లై అయినాయి. సో కాబట్టి ఈ ఆశీర్వాదం అనేది దేవుడే మన చేతులకి ఇచ్చాడు. Praise God. So ఈరోజు మన చేతిలోకి వచ్చినటువంటి ఈ ఆశీర్వాదము దేవుడు ఇస్తేనే, దేవుడు ఆశీర్వదిస్తేనే అది మన చేతిలోకి వచ్చింది. కాబట్టి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి అని అంటే, ఇది దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం కదా, దేవుడు దీవించినటువంటి ఆశీర్వాదం కదా, దేవుడు నేలను శపించినప్పటికీ అది ఇంకా మనకు ఆహారం ఇస్తుంది కదా, మనల్ని పోషిస్తుంది కదా, కాబట్టి మన చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవించాడు అనేటువంటి ఆలోచన జ్ఞానము వాళ్ళకి దొరికింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకి ఎవరూ చెప్పకపోయినా సరే తమంతట తామే యెహోవాకి వాళ్ళు అర్పణ తీసుకొచ్చారంట. మూడో వచనం, కొంత కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. అన్నయ్య తీసుకొచ్చాడు. తమ్ముడు కూడా ఏం చేస్తున్నాడు, హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాడు. Praise God. So ప్రియులారా, మనం గ్రహించాల్సినటువంటి మొట్టమొదటి మాట ఏంటి అని అంటే, మనల్ని దీవించింది దేవుడు, మనల్ని ఆశీర్వదించిన ఆశీర్వదించింది దేవుడు, మనల్ని అభివృద్ధి చేసింది దేవుడు, మన జీవితాలలో వెలుగుని తీసుకొచ్చింది దేవుడు. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో దేవుడు చేసినటువంటి ఈ ఆశీర్వాదాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోయే విధులుగా కాకుండా, దేవుడు మనల్ని దీవిస్తున్నాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నటువంటి ఈ గ్రహింపులోనికి ఆత్మీయ బిడ్డలందరూ కూడా రావాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. Praise God.
ఆ తర్వాత నాలుగో వచనం చదువుతున్నాం. నాలుగో వచనం చూడండి. నాలుగో వచనం ఏమని రాస్తుందనంటే, హేబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. Praise God. కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా యెహోవా కయ్యూనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. Praise God, praise the Lord. చూడండి చూడండి ఎంత ఆశ్చర్యమో చూడండి. దేవుడు ఇక్కడ ఇద్దరూ అర్పణ తీసుకొచ్చారు, ఇద్దరూ కూడా ఆ, దేవునికి అర్పణ తీసుకొచ్చారు. వాళ్ళకి ఎవరు చెప్పకపోయినా వాళ్ళకి గ్రహింపులోకి వచ్చి ఇది దేవుని ఆశీర్వాదం అని దేవునికి దేవుని దగ్గరికి అర్పణ తీసుకొచ్చారు. అయితే ఒకళ్ళ అర్పణ ఏమో దేవుడు లక్ష్య పెట్టాడట, ఒకళ్ళ ఒకళ్ళ ఒకరి అర్పణ దేవుడు లక్ష్య పెట్టాడు, ఇంకొకరి అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటి అని అంటే, మరి అతను తీసుకొచ్చినటువంటి అర్పణలో హృదయపూర్వకంగా దేవునికి, అంటే దేవుడు ఇప్పుడు ఎంత ఇచ్చాడు అనేది క్యాలిక్యులేట్ చేయట్లేదు ఇక్కడ. అంటే వెయిట్ నువ్వు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కయీను పదివేలు తీసుకొచ్చాడు అనుకోండి, హేబేలు లక్ష రూపాయలు తీసుకొచ్చాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే దేవుడు దేవుడు ఇక్కడ వీళ్ళ వెయిట్ని చూడట్లేదు, వీళ్ళ ఓకే వీళ్ళు తీసుకొచ్చినటువంటి మనీ ఎంత, ఏది ఏది ఎక్కువ మనీ ఏది తక్కువ మనీ దేవుడు చూడట్లా. దేవుడు ఏం చూస్తున్నాడంటే ఈ తీసుకొచ్చినటువంటి ఈ మనీలో నీకు నిజంగానే విశ్వాసముతో హృదయపూర్వకంగా యథార్థముగా నువ్వు ఇస్తున్నావా, అది దేవుడు చూస్తున్నాడు ఇక్కడ. Praise God. నువ్వు ఎంత ఇస్తున్నావు అనేది దేవుని, ఎంత ఇస్తున్నావు, ఎక్కువ ఇస్తున్నావా తక్కువ ఇస్తున్నావా అనేది దేవుడి ఉద్దేశం కానే కాదు. ఇక్కడ చూస్తే కయీను తన పొలము పంటలో కొంత తీసుకొచ్చాడని రాస్తుంది. హేబేలేమో తాను పుట్టినటువంటి ఆ ఆ గొర్రెలలో తొలిచూలున పుట్టినటువంటి వాటిలో క్రొవ్విన వాడిని తీసుకొచ్చాడని రాస్తుంది. సో ఈ రెండింటికి తేడా ఏంటి అని అంటే ఎక్కువ తక్కువ అని కాదు, కానీ వాళ్ళ యొక్క అర్పణలో క్వాలిటీ, అంటే క్వాంటిటీ కాదు దేవుడు చూసేది, క్వాలిటీ చూస్తున్నాడు. అంటే నీ అర్పణలో నిజంగానే హృదయపూర్వకంగా యథార్థముగా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా ఇస్తున్నావా లేదా అని దేవుడు చూస్తున్నాడు. సో బహుశా కయీను అనుకుని ఉంటాడు ఏంటి అని అంటే, అసలే మేము దరిద్రంలో ఉన్నాము, భూమిని శపించబడింది, పాపము ఎంటర్ అయింది, ముళ్ళ పొదలు ఈ గచ్చ పొదలన్నీ పీక్కుని ఇవి తీసి అవతల పడేసి మా చెమటను రక్తంగా మార్చి కష్టపడి మేము కష్టపడి నా స్వశక్తి చేత నేను కష్టపడి సంపాదిస్తే దీంట్లో కూడా మళ్ళీ నేను దేవుడికి ఇవ్వాలా అనేటువంటి మనసు కయ్యూనులో ఉంది. ఇది నా కష్టం కదా, ఇది నా కష్టార్జితం కదా, ఇది నేను చెమటోర్చి తీసుకొచ్చాను కదా, ఇది నా డబ్బు కదా, ముళ్ళ పొదలున్నాయి, గచ్చ పొదలున్నాయి, ఎంత కష్టపడి ఆ ముళ్ళ పొదలను గచ్చ పొదలను తీసి అవతల పడేసి అప్పుడు నేను ఈ ఈ భూమిని సేద్యపరిస్తే కానీ నా చేతికి పంట రాలేదు, ఈ పంటలో కూడా నేను దేవుడికి ఇవ్వాలా అనేటువంటి ఆలోచన కయ్యూనులో ఉంది. కాబట్టి దేవుడు అతని అర్పణను లక్ష్య పెట్టలేదట. మరి అదే హేబేలు కూడా అదే భూమిలో నుంచి ఆ పంటను తీసుకొచ్చాడు. ముళ్ళ పొదలను గచ్చ పొదలను తీ ఉన్నప్పటికీ కూడా క్రొవ్విన వాటిలో కొన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. మరి ఎందుకని మరి హేబేల్లో ఈ మనస్సు లేదు? హేబేలు ఆలోచన ఏంటి అని అంటే, ఈ కష్టం యొక్క కారణం ఏంటి అని అంటే మా పితరుడైనటువంటి ఆదాము ద్వారా వచ్చింది శాపమే తప్ప దేవుడు ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన అందరి పట్ల ఒకే మనస్సు కలిగి ఉండే దేవుడు, ఆయన అన్యాయస్తుడు కాదు, ఇది దేవుడి ఆశీర్వాదమే అని హేబేలు నమ్మాడు. Praise God. కాబట్టి అతని అర్పణలో యథార్థత ఉంది, యథార్థత ఉంది, మనస్ఫూర్తిగా ఇచ్చాడు. కాబట్టి పిల్లరా, ప్రభు ఈ సాయంకాలం మనకి ఏం ఏం చెప్తున్నారు అని అంటే, ప్రభు ఈ సాయంకాలం మనకి ఏం నేర్పిస్తున్నారంటే, నువ్వు ఎంత ఇచ్చావు అనేది ఇంపార్టెంట్ కాదు, తక్కువ ఇచ్చావా నీ స్తోమతను బట్టి, నా దగ్గర చిన్న ఆదాయమే ఉంది కదా, నా నేను ఇచ్చే అర్పణ దేవుడు అంగీకరిస్తాడా, ఓకే, నా అర్పణ కూడా దేవుడు లక్ష్య పెడతాడా, ఇది ఇది కాదు దేవుడు చెప్పేది. నువ్వు ఇచ్చే ఈ అర్పణలో యథార్థత, నువ్వు ఇచ్చే కానుకలో యథార్థత, నువ్వు ఇచ్చే దశంభాగంలో యథార్థత. దేవునికి ఇచ్చి నువ్వు ఏ అర్పణైనా సరే దేవుడు దాంట్లో నీ మనసు నీ మనస్సుని దేవుడు చూస్తున్నాడు, నీ ఆలోచనలు దేవుడు చూస్తున్నాడు, నీ నీ సమర్పణ అది దాంట్లో ఉన్న క్వాలిటీని దేవుడు చూస్తున్నాడు. Praise God. ఈ క్వాలిటీ దేవుడు మన నుంచి ఆశించేది. అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్ముతున్నావు లేదో, ఏదో ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఏదైనా అవుద్ది కదా, ఓకే, నా ఇది నా కష్టం కదా, నేను ఎందుకని ఇవ్వాలి అనేటువంటి ఆ మనస్సు మనలో ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ హేబేలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు, కయ్యూని యొక్క అర్పణను క్షమించండి, కయ్యూని యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. కానీ హేబేలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆ హేబేలు యొక్క అర్పణలో యథార్థత ఉంది, సమర్పణ ఉంది, అలాగే నమ్మకం ఉంది దేవుడి మీద. ఈ దీవెన దేవుడిదని, నేను దేవుడికి ఇస్తే, దేవుడికి సమర్పణ ఇస్తే నా దేవుడు నా పట్ల నన్ను బట్టి సంతోషిస్తాడని, నా పైన ఆయన దృష్టి ఉంటుందని ఇక్కడ హేబేలు నమ్మకంగా మరి దేవుడిపై నమ్మకం ఉంచి తన దగ్గర ఉన్నటువంటి వాటిలో యథార్థంగా దేవుడికి ఇచ్చాడు. కాబట్టి దేవుడు అతని అర్పణను లక్ష్య పెట్టాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నువ్వు ఏ నువ్వు ఏ భక్తి చేసినా, ఏ ప్రార్థన చేసినా, ఏ వాక్యం విన్నా, నువ్వు ప్రభునందు క్వాలిటీగా ఏ టైం స్పెండ్ చేసినా సరే, అదే వాక్యం చదవటం విషయంలో కావచ్చు, ప్రార్థన చేయటం విషయంలో కావచ్చు, దేవుడికి ఇచ్చే విషయంలో కావచ్చు, ఏదైనా సరే క్వాలిటీ టైం అంటే బలవంతంగా ప్రభు దగ్గరికి రావద్దు, బలవంతంగా వాక్యాన్ని చదవద్దు, బలవంతంగా దేవుని వాక్యాన్ని వినొద్దు, బలవంతంగా ప్రార్థన చేయొద్దు, బలవంతముగా దేవునికి కానుక ఇవ్వద్దు. మళ్ళీ మళ్ళీ చెప్ మళ్ళీ చెప్తున్నా వినండి. దేవుడు మన నుంచి క్వాలిటీ కోరుకుంటున్నాడు, క్వాంటిటీ కాదు. నువ్వు ఎన్ని గంటలు ప్రార్థన చేసావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని గంటలు వాక్యం చదివిన ఇంపార్టెంట్ కాదు. మనసు పెట్టి మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా ఆశతో నువ్వు ఏం చేసావనేది దేవుడు చూస్తాడు. సో కాబట్టి దేవుడు మన నుంచి కోరుకునేది అంటే క్వాలిటీ, క్వాంటిటీ కాదు, యథార్థత. కాబట్టి నువ్వు కష్టపడి ప్రార్థన ప్రార్థన చేయకూడదు. ఇవాళ ప్రార్థన చేయకపోతే ఏదైనా అయిపోద్దేమో అని ప్రార్థన చేయకూడదు. అలాగే నేను వా నేను ఇవాళ కొద్ది వా కొంత వాక్యం చదవకపోతే నాకు ఏదైనా నష్టం జరుగుద్దో అని కష్టంతో వాక్యం చదవద్దు. అలాగే నేను మందిరానికి వెళ్ళకపోతే, ఆదివారం ప్రభు బలలో పాలు పంపులు పొందకపోతే ఏదైనా నష్టం జరుగుద్దేమని కష్టముతో భయంతో చేయొద్దు. అలాగే నువ్వు ఇచ్చే అర్పణలో కూడా నేను ఇవ్వకపోతే ఏదైనా నష్టం వస్తుందేనో, లేకపోతే నాకే ఆదాయం సరిగ్గా లేదు, నేను ఇచ్చేస్తే నా నా నేనేమైపోతాను అనేటువంటి ఈ ఇలా ఈ మైండ్ సెట్తో కాకుండా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా యథార్థంగా హేబేలులాగా భూమి శపించబడినప్పటికీ, భూమిలో నష్టం ఉన్నప్పటికీ ఆ వచ్చిన ఆశీర్వాదాన్ని దేవుడికి ఇచ్చాడు చూసారా. ఈ మనసు దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో మీరు అనొచ్చు, ఈ లోకం అంతా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లోకంలో చాలా ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేదు, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ఆర్థిక కష్టాలు చాలా ఉన్నాయి, చాలా అవసరాలు ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో కూడా నేను దేవునికి అర్పణ ఇవ్వాలనంటే మరి కయ్యూను మరి మరి ఆదాము నేల శపించబడినప్పటికీ, గచ్చ పొదలు ముళ్ళ పొదలు మొలిపిస్తున్నప్పటికీ కూడా అందులో కూడా మరి హేబేలు యథార్థముగా దేవునికి ఇచ్చాడు చూసారా. మరి ఎలా ఇవ్వగలిగాడు అంటే దాని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆదాము సమయంలో కూడా అక్కడ ఏముంది అని అంటే, ప్రైజ్ గాడ్, ఆదాము ఆదాము కాలంలో కూడా కరువు ఉంది. ఓకే, కరువు ఉంది. రెండవది ద్రవ్యోల్బణం ఉంది, వైరస్ ఉంది, పంట సరిగ్గా పండట్లేదు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా హేబేలు దేవుని నమ్మాడు, దేవుని వైపు చూశాడు, దేవుని యొక్క దేవుని మీద నమ్మకం ఉంచాడు. కాబట్టి మన జీవితంలో కూడా సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అలాగే ఇన్ని ఇన్ని ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, నా జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, అయినా సరే నేను దేవునికి ఇవ్వాలా అని అంటే అది నీకు దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి నువ్వు అడుగులు వేయాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని ఫోర్స్ చేయరు. ఓకే, నువ్వు ప్రార్థన చేయమని కానీ, వాక్యం వినమని కానీ, అలాగే నువ్వు లోబడాల్సింది లేకపోతే నీకు శిక్ష వస్తుందని కానీ, లేదా నువ్వు అర్పణ ఇవ్వాల్సింది లేకపోతే నీకు నువ్వు శిక్ష నువ్వు శిక్ష వస్తుందని కానీ, దేవుడు ఎప్పుడు కూడా ఆయన ఫోర్స్ చేసే దేవుడు కానే కాదు. నీ విశ్వాసం అనేది <clears throat> అది మన వ్యక్తిగతం. మనం మనం యథార్థంగా దేవునికి ఏదైతే ఇవ్వగలమో ఇస్తామో విశ్వాసంతో ఆ అర్పణ దేవుడు లక్ష్య పెడతాడట. ఆ అర్పణను దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడని ప్రభు వాక్యము ఈ సాయంకాల సమయమందు మరి మనకు జ్ఞాపకం చేస్తుంది. మరొకసారి ఓకే, మనం చదవబడిన వాక్యాన్ని, ఈ భాగం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇంకా ఉంది స్టోరీ, అది ప్రభు చిత్తం అయితే రేపు చెప్తాను. ఈరోజు ఈ కొద్ది వాక్యమే మనం ధ్యానిద్దాం, ఈ భాగము చాలు. ఆ తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. ఓకే, ప్రభు మన నుండి కోరుకునేది ఒకటే, యథార్థత, క్వాలిటీ, క్వాంటిటీ కాదు క్వాలిటీ. క్వాలిటీ దేవుడు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సో కాబట్టి ఈ లోకం మీద మనం ఆధారపడతలేదు. ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ నేను దేవుడి మీదే ఆధారపడుతున్నాను అనేటువంటి విశ్వాసం మనలో ఉండాలి. అది దేవుడు మన నుంచి కోరుకునేది. సో కాబట్టి ఇక్కడ నేల శపించబడినప్పటికీ, ముళ్ళ పొదలు గచ్చ పొదలు ఉన్నప్పటికీ, వాళ్ళకి ఎవ్వరు కూడా అర్పణ ఇవ్వమని చెప్పపోయినప్పటికీ, నష్టం ఉన్నప్పటికీ, కష్టం ఉన్నప్పటికీ విశ్వాసంతో దేవునికి వాళ్ళు అర్పణ తీసుకొచ్చారు చూసారా, అది దేవుని పైన వాళ్ళకున్నటువంటి నమ్మకం. మనం కూడా ఈ లోకంలో ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ, నేనైనా సరే నా ప్రభువునే నేను నమ్ముతున్నాను, ఆయన మీదే నా మనసు ఉంచుతున్నాను, ఆయన ఎందే నా నమ్మకము, నా నిరీక్షణ, నేను నమ్మకంగా యథార్థంగా ఉంటాను, నా హృదయాన్ని ప్రభువుకి ఇష్టంగా నేను సమర్పిస్తాను అనేటువంటి తీర్మానంలోనికి మనం కనుక వచ్చినట్లయితే మన జీవితాల్లో దేవుడు గొప్ప మేలులను, గొప్ప కార్యాలను దేవుడు చేస్తారు, చేస్తారు, తప్పకుండా చేస్తారు. కాబట్టి పిల్లరా, నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మనం ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ప్రభు చిత్తం అయితే రేపు ఎక్కడి వరకు అయితే మనం చదివి విడిచిపెట్టామో ఇదే నాలుగో అధ్యాయాన్ని మళ్ళీ రేపు కూడా మనం కంటిన్యూ చేద్దాం. కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, ఈ సాయంకాల సమయం ముందు ప్రభువా, నీ వాక్యము మేము ధ్యానిస్తుండగా, నీ వాక్యం మేము వింటుండగా మాకు ఇచ్చినటువంటి ఈ ధైర్యాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. కయీను హేబేలు వాళ్ళిద్దరూ కూడా ప్రభువా, మరి వారికి ఎవరూ చెప్పలేదు అర్పణ ఇమ్మని, కానీ వారు గ్రహించారు ఇది దేవుని ఆశీర్వాదం అని, ఇది దేవుని కృపని. అలాగే మరి కయీను అతను అర్పణ ఇచ్చాడు, కానీ అర్పణలో యథార్థత లేదు. హేబేలు అర్పణలో యథార్థత ఉంది కాబట్టే నువ్వు లక్ష్య పెట్టావు. అయ్యా, మేము కూడా మా హృదయాలు అలా అటు విధంగా సిద్ధపరచుకుని క్వాంటిటీ కాకుండా క్వాలిటీ అయినటువంటి భక్తిని, విశ్వాసాన్ని, అర్పణను మేము నేర్చుకుని అయా మీ కృపను పొందుకునే భాగ్యం మాకు దయచేయమని, యథార్థమైనటువంటి విశ్వాసాలు మేము అడుగులు వేయటకు మాకు సహాయం చేయమని ఈ సాయంకాల సమయం ఉంది ఈ ప్రార్థనలు ఏకీభించినటువంటి పిల్లలందరినీ కూడా మీరు దీవించండి, మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మీరు మా మీరు మా ప్రార్థనల వైపు లక్ష్యం ఉంచాలని మేము ప్రార్థిస్తూ విశ్వాసం ఉంచుతూ ప్రతి ఒక్కరిని మీరు బాగు చేసి ముట్టి స్వస్థపరిచి ఆశీర్వదించమని, బలపరచమని యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord, hallelujah, God bless you all. రేపు సాయంకాలం మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.